నాగచైతన్య హీరోగా నటించిన ఒక లైల కోసం సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన పూజా హెగ్డే చాలా కొద్ది కాలంలోనే మోస్ట్ వాంటెడ్ హీరోయిన్గా మారిపోయింది. వరుసగా స్టార్ హీరోలతో సినిమాలు చేస్తూ బ్లాక్ బస్టర్లే అందుకున్న ఈ భామ ఇప్పుడు స్టార్ హీరోయిన్గా మారింది. ఒకవైపు తెలుగులో మాత్రమే కాక హిందీలో కూడా ఈమె హవా బాగానే నడుస్తోంది. చేతినిండా సినిమాలతో క్షణం తీరిక లేకుండా ఉన్న పూజా హెగ్డేపై గత కొంతకాలంగా ఒక ఆసక్తికరమైన వార్త వినిపిస్తోంది. ఇదివరకు పూజా షూటింగ్ లొకేషన్కి ఒకరు లేదా ఇద్దరిని తోడుగా వెంట తెచ్చుకునేదట. కానీ ఇప్పుడు ఈమె ఏకంగా డజను మందిని వెంట పెట్టుకుని షూటింగ్ లొకేషన్కి వస్తోందని వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా రెమ్యునరేషన్ విషయంలో కూడా ఎక్కువ డిమాండ్ చేస్తూ తనతో పాటు తన స్టాఫ్కి అయ్యే ఖర్చుల్ని కూడా నిర్మాణ సంస్థ భరించాలని అగ్రిమెంట్ కుదుర్చుకుంటోందట. ఈ విషయమై తమిళ దర్శకుడు ఆర్కే సెల్వమణి కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినా సరే పూజ మాత్రం తన పద్ధతి మార్చుకోకపోవడంతో తాజాగా ఒక నిర్మాణ సంస్థ ఆమెకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిందట. కోలీవుడ్ స్టార్ విజయ్ సరసన పూజా హెగ్డే నటించిన "బీస్ట్" సినిమా భారీ అంచనాల మధ్య విడుదలై డిజాస్టర్గా నిలిచింది. నిర్మాతలకు ఈ సినిమాతో తీవ్ర నష్టాలైతే మిగిలాయి. అసలే నష్టాల్లో ఉన్న నిర్మాతలకు పూజా హెగ్డే మరియు ఆమె స్టాఫ్ ఖర్చులు ఇంకా భారంగా మారాయట. దాంతో నిర్మాతలు పూజా హెగ్డే చేసిన ఖర్చులు తానే కట్టుకోవాలి అంటూ బిల్లు పేపర్లను పంపి షాక్ ఇచ్చారట.